అందరికీ నమస్కారం. డాక్టర్ పి శ్రీదేవి గారు రచించిన Kaalateeta vyaktulu 7వ భాగం. ఈ పుకార్లేంటి? కళ్యాణి తన తండ్రి చనిపోయిన తరువాత ఇందిరా దగ్గర నుండి గది ఖాళీ చేసి వసుంధర దగ్గరికి వచ్చేస్తుంది. ఈ విషయం తెలిసిన కృష్ణమూర్తికి ప్రకాశం ఇందిరా కలిసి కళ్యాణిని ఏదో చేసుంటారు అని అనుకుంటాడు. ప్రకాశం మదిలో కళ్యాణి మెదిలిన ఇందిరకి ఎక్కువగా ఆకర్షితుడవుతాడు. ఇందిర కూడా తనని లోబర్చుకోవాలని చూస్తుంది. ఇక్కడ వరకు విన్నాం కదా, ఆ తరువాత కథ. ప్రకాశం మేనమామ తనకి ఉన్న ఎకరం పొలం మాత్రం హరి మీద గిరిపడ్డా దాన్ని అమ్మదలుచుకోవట్లేదు అని చెప్తాడు. అదే విషయాన్ని ప్రకాశం ఇందిరకి చెప్తాడు. అవును కానీ ప్రకాశం, అమ్మడానికి అమ్మదలుచుకోవడానికి మధ్యన అతడెవడు? నువ్వెళ్ళి నీ వ్యవహారం చూసుకోలేవు? నీ ఆస్తినంతా నీకు లెక్క చెప్పమను. మిగిలిన భూమి ఎంతుంటే అంత అమ్మకం చేయించు, చేతిలోకి డబ్బు వస్తుంది, అక్కడితో ఆ లంపటం వదులుతుంది అని సులువుగా తీర్మానించింది ఇందిర. అది సరే, అవన్నీ చేస్తామే అనుకో, అప్పుడు మా అమ్మ గతేమిటి? ఇంత జరిగితే ఒక్క క్షణం మా అమ్మని అక్కడ ఉండనీయడు. అయినా దీనికంతటికి అసలు కారణం వేరిందిరా. ఎవరో కిట్టని వాళ్ళు నా గురించి చాలా అభాండాలు వేస్తూ పెద్ద ఉత్తరం రాశారట. నేను ఆడపిల్లలతో తెగ తిరుగుతున్నానని, చదువు సంధ్య ఎగ్గొట్టేశానని, షికార్లు సినిమాలు అంటూ ఎక్కువ అయ్యాయని, ఇంకా ఇంకా ఏంటేంటో అలా రాశారట. దాంతో శివతాండవం ఎత్తుతున్నాడు మా మామ. అవును మరి, నువ్వో చిన్ని పాపాయివి, మీ మామయ్య నీకో గార్డియన్ అనుకున్నావా ఏమిటో నిన్ను తీర్చిదిద్దటానికి? ఈ వెర్రి వేషాలేం కుదరవు, నీకు రావాల్సింది నీకు అప్పచెప్పమని గట్టిగా అడుగు, మీ మామయ్య రంగు కాస్త బయటపడుతుంది. మరి అమ్మనేం చేయమంటావు ఇందిరా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవిడ నాతో తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకోను? ఇన్నాళ్ళుగా ఆ ఇంటిని అంటిపెట్టుకుని ఉంది. మామయ్యతో తెగతెంపులు అంటే ఆవిడ గోలు గోలు నేడుస్తుంది. అమ్మ మామయ్యని వదలదు, అమ్మని నువ్వు వదలలేవు. ఇక నే చెప్పేదేముంది? మీ ముగ్గురు కలిసి కట్టుకొని ఏ గంగలో అయినా దిగండి. నాకు నిద్ర వస్తుంది, నేను పోతున్నా. ప్రకాశం ఆ మాటకి కుంగిపోయాడు. కనీసం ఒక్క ఓదార్పు మాట లేదు. చివరకు ఏ గంగలోనైనా దిగండి అనేసి వెళ్ళిపోయింది. అదే కళ్యాణి అయితే చందమామ వెలుతుర్ని పక్కన పెట్టేసి ట్యూబ్లైట్ వెలుతురు కోసం పాకులాడానే అని బాధపడుతున్నాడు ప్రకాశం. వసుంధర ఇంటికి కళ్యాణి వచ్చి వారం రోజులు దాటింది. ఈరోజు మళ్ళీ ఆదివారం. ఈ వారం రోజులు వసుంధర కళ్యాణిని అంటిపెట్టుకునే ఉంది, కాలేజీ కూడా మానేసి. కళ్యాణి మానసిక స్థితి ఏంటో వసుంధరకి అర్థం కావట్లేదు. కనీసం ఏడవటం, మాట్లాడటం కూడా చేయట్లేదు, నిర్లిప్తంగా ఉంటుంది. వసుంధర కలవారి ఇంట్లో పుట్టింది. తనకి ఏ సమస్య లేకపోవడమే తన సమస్య. కాబట్టి నిర్లిప్తంగా ఉన్న కళ్యాణి మనసుని అర్థం చేసుకోవటం తన వల్ల కావట్లేదు. ఇంటి వెనక పెరట్లో కూర్చున్న కళ్యాణితో వసుంధర, కళ్యాణి, ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను. ఎన్ని రోజులని ఇలా ఉంటావు? అలా బయటికెళ్ళొద్దందా? నాకెక్కడికి రావాలని లేదు. నాకు ఈ ప్రపంచానికి ఉన్న అనుబంధం తెగిపోయిందనిపిస్తుంది. అసలు మా నాన్న చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉండాలి. అలా చేస్తా అనుకున్నాడేమో. మా బాబాయి 3 రాత్రుళ్ళు 3 పగళ్ళు నాకు కాపలా కాశాడు. నేను చాలా మొండిదాన్ని వసుంధర. ఇప్పటికీ నేను 2 సార్లు చచ్చాను. నాన్నతో సగం ప్రాణం పోయింది. మిగిలిన సగాన్ని ప్రకాశం చంపేశాడు. అదిగో అక్కడే నీతో ఒప్పుకోను కళ్యాణి. ప్రకాశం కాకపోతే వాడి తాత మరొకడు దొరుకుతాడు. అలాంటి బలహీనుడు వదిలిపోవటమే మంచిది. దురదృష్టమని ఎందుకు అనుకోవాలి? ఇంతలో పని మనిషి వచ్చి ఇద్దరినీ స్నానానికి పిలిచింది. పద కళ్యాణి, స్నానాలు చేసేద్దాం. తొందరగా తయారైతే మంచిది. 9 గంటలకి మీ ఫ్రెండ్ కృష్ణమూర్తి వస్తానన్నాడు కదూ అని అన్న వసుంధర మాటకి కళ్యాణి మొహం ముడిచేసుకుని, అదొక గొడవ ఉంది కదూ, మర్చిపోయాను. నువ్వే ఏదో మాట్లాడి పంపించేయి వసుంధర, నాకు మాట్లాడాలని లేదు. అయ్యో, అలా అంటే ఎలా కళ్యాణి? అతనెవరో నాకు ముక్కు మొహం కూడా తెలియదు. నిన్న రోడ్డు మీద అకస్మాత్తుగా తారసిల్లి నిన్ను పలకరిస్తే నీకు తెలిసిన వాడేమో అనుకున్నాను. ఎందుకైనా పనికొస్తాడని ఓసారి ఇంటికి రమ్మన్నాను. ఏ, నీకంత బాగా తెలీదా అతను? అతను బాగా తెలియదు, కానీ అతన్ని దూరంగా ఉంచాలన్నంత బాగా మాత్రం తెలుసు. ప్రకాశానికి స్నేహితుడు. ఆ మూలంగా వస్తూ పోతూ ఇందరకు చాలా కావలసిన వాడయ్యాడు. బాగా డబ్బుంది, కానీ ఇంకేమీ లేదు. కొంచెం విలాస పురుషుడు కూడా. సరిగ్గా ఇదే గడియల్లో కృష్ణమూర్తి అక్కడ కొచ్చిన్ కేఫ్లో కూర్చొని వేడివేడి పెసరట్టు తింటున్నాడు. క్రితం రాత్రి మొత్తం అతనికి నిద్ర లేదు. అంతవరకు జీవితంలో దేనికి భయపడని కృష్ణమూర్తి ప్రకాశం మేనమామను చూసి నిజంగా భయపడ్డాడు. నల్లని 6 అడుగుల శేషావతారం కృష్ణమూర్తిని 3 రోజుల నుండి నానా మాటలు అని చివరికి చెయ్యి చేసుకునేందుకు కూడా సిద్ధపడ్డాడు. 3 రోజుల క్రితం ఒక మధ్యాహ్నం వెతుక్కుంటూ వచ్చిన శేషావతారం తన నిద్ర చెడగొట్టడమే కాక కయ్యానికి దిగాడు. ప్రకాశాన్ని అన్ని విధాలా చెడగొట్టింది తనేనట. అమ్మాయిలందర్నీ లాడ్జీలో చేర్చి తనేదో ప్రకాశం చదువంతా చెడగొట్టాడట. ఎవరో కళ్యాణి అనే పిల్లను లేవదీసుకొచ్చి ప్రకాశం లాడ్జీలో ఉంచావటగా నువ్వే, ఆ పెద్ద మనిషి ఆనందరావు గారు అంతా చెప్పారులే అంటూ నానా మాటలు అన్నాడు. మొదట్లో ప్రకాశానికి శేషావతారం అంటున్న మాటలకి తలా తోకా తెలియలేదు. క్రమంగా బోధపడింది. కళ్యాణి అనే పిల్లను తను తీసుకొచ్చి ప్రకాశం ఇంట్లో పెట్టాడు. ఆ పిల్ల అక్కడికి రాగానే కృష్ణమూర్తిని మర్చిపోయి ప్రకాశం మీద మోజు చూపించింది. అదంతా గ్రహించిన ఆనందరావు గారు సంసారులున్న ఇంట్లో ఈ గొడవంతా ఏంటని ఆ అమ్మాయిని పంపించేశారు. ఆ కక్ష కొద్దీ ప్రకాశం మీద అభాండాలు వేస్తూ కృష్ణమూర్తి శేషావతారానికి ఆకాశరామన్న ఉత్తరాలు రాశాడు. శేషావతారం గొడవలో అతనికి అర్థమైన కథ ఇది.
ఆ సమయంలో శేషావతారం అంత గల్లంతు చేసినా అతను గట్టిగా కలగజేసుకుని ఏమీ అనలేకపోయాడు. ఆ మర్నాడు మధ్యాహ్నం యూనివర్సిటీకి వెళ్దామా అనుకుని బయలుదేరిన కృష్ణమూర్తికి తోవలో బస్టాప్ దగ్గర కళ్యాణి వసుంధర కనిపించారు. మొత్తానికి కళ్యాణి కనపడింది. ఎక్కడుందో తెలిసింది. అతనికి లోలోపల అనిర్వచనీయమైన సంతృప్తి కలిగింది. కృష్ణమూర్తి రైల్వే పరిసరాల్లో నిల్చునేసరికి హఠాత్తుగా మెరుపులాంటి ఆలోచన తట్టింది. వాచి చూసుకున్నాడు. 5 గంటలు. ఇంకో 10 నిమిషాల్లో ఇందిర ఆఫీస్ నుండి ఆ దారినే ఇంటికి రిక్షాలో వెళ్తుంది. కాసేపు ఆ రోడ్డు మీద పచారు చేస్తే ఇందిర ఎదురుపడొచ్చు. అంత పని జరిగింది. దూరం నుండి వస్తున్న ఆమె రిక్షాను పోల్చుకొని అక్కడే నిలబడ్డాడు కృష్ణమూర్తి. అతన్ని రిక్షా సమీపించగానే ఇందిరా చాటంత మొహం చేసుకుని రిక్షావాడిని ఆపమని, హలో my dear Krishnamurthy, అరే తమాషాగా లేదు, ఎలాగైనా నిన్ను కలుసుకోవాలని నిన్నటి నుండి అనుకుంటున్నాను. అసలు ఈ సాయంత్రం మీ లాడ్జికి రావాలనుకున్నాను. భలే వాడిపోయి, ఇద్దరం ఒకలా ఆలోచిస్తూ ఒకరి కోసం ఒకరు తహతహలాడిపోతున్నామన్నమాట. ఆహా, అంత తహతహలాడేదానివి మొన్న సాయంత్రం ఇంట్లో ఉండి కూడా లేనని చెప్పించావే. కళ్యాణి మీద నా మీద లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నావే. మొత్తం మీద భలేదానివి. నీతో జోక్యం పెట్టుకోవడం నాదే బుద్ధి పొరపాటు. కృష్ణమూర్తి అలా అనేసరికి ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరగడం మొదలెట్టాయి. అశ్రుబిందువులు అలా దొర్లిపోయాయి. ఈ హఠాత్ పరిమాణానికి కృష్ణమూర్తి గుండె చెదిరిపోయింది. జరిగిన దానికి నన్ను క్షమించు కృష్ణమూర్తి. నాకంతా తెలిసింది. ఆ దిక్కుమాలిన శేషావతారం అంటే ప్రకాశం మేనమామ నీ దగ్గరకు వచ్చి వెదవ కూతురు ఏవో కూశాడట కదూ. నాన్నతో చెప్తుంటే విన్నాను. సరే, నా సంగతి వదిలే ఇందిరా. ఆ దిక్కులేని కళ్యాణి మీద మీకందరికీ అంత కక్ష దేనికి? రామ రామ, ఏం చెప్తే నమ్ముతావు కృష్ణమూర్తి? ఎలా చెప్తే నమ్ముతావు? చాలా విషయాలు నా ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి కృష్ణ. ఆగాగు, కృష్ణనా? అదేమిటి అలా పిలవటం ఎప్పటి నుంచి? నీతో చాలా సంగతులు చెప్పుకోవాలి కృష్ణ, నీకు చాలా వరకు తెలియవు. తెలియకేం, మరీ బాగా తెలుసు. అందులో ఈ వారం నుంచి మరీ బాగా తెలిసింది. ఆ తండ్రికి తగిన కూతురువి. అదే నా కర్మ కృష్ణమూర్తి. నువ్వే కాదు, లోకమంతా అలా అనుకుంటుంది. నీకు తెలీదు కృష్ణమూర్తి, విధిలేక గతిలేక ఈ ఉద్యోగం చేస్తున్నాను. మా నాన్న కూడా అందరిలాంటి నాన్న అయితే నాకు ఇన్ని తిప్పలుండవు. అదంతా సరేలే, కానీ దానికి ఈ మధ్య జరిగిన దానికి సంబంధం ఏంటి? చాలా సంబంధం ఉంది కృష్ణ.
కానీ నువ్వొకటి తెలుసుకోవాలి, కళ్యాణి కూడా నువ్వనుకునేంత అమాయకురాలేం కాదు. ప్రకాశానికి ఆ అమ్మాయికి మధ్య చాలా గ్రంథం నడిచింది. ఎంతవరకు వెళ్ళకూడదో అంతవరకు వెళ్ళింది. కానీ మళ్ళీ ఇద్దరి మధ్య ఎందుకో కొట్లాట వచ్చింది. అంచేతే ప్రకాశం మీద కసి తీర్చుకోవడానికి అతని మేనమామకి దొంగ ఉత్తరాలు రాసింది. ఆ ప్రకాశానికి తనకి మధ్య నేనేదో అడ్డొస్తున్నానని తన అనుమానం. ఇంకో విషయం తెలుసా? ఆ ప్రకాశంతో స్నేహం చెడిపోయాక ఆమె దృష్టి నీ మీద పడింది. ఏం మాట్లాడుతున్నావు ఇందిరా? నాన్ సెన్స్. ఎందుకంతలేసి మాటలంటావు? ఆ అమ్మాయి నాతో తెగించి ఒక్క 5 నిమిషాలు కూడా మాట్లాడింది లేదు. నువ్వేమో అలా అనుకుంటున్నావు. గది మార్చేసిన రోజున నాన్న అడిగాడు, అంత అర్జెంటుగా ఎందుకు వెళ్ళిపోతున్నావు అని. కృష్ణమూర్తి నా కోసం వేరే గది చూశాడు అంది. కావలిస్తే నాన్నని అడుగు. మీ నాన్నని అడగాల్సినవి చాలానే ఉన్నాయి. ఆ ప్రకాశాన్ని కాపాడ్డానికని పక్కన వాళ్ళ మీద కన్నీ తోసేస్తారా? అయ్యో అయ్యో, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను కృష్ణమూర్తి, నాకు అలాంటి ఆలోచనలే లేవు. ఒక ఇంట్లో ఉంటున్నాం కనుక చనువుగా ఉన్నామంతే. దొరక్క దొరక్క నాకు ఆ కోతి ప్రకాశమే దొరకాలా? ఏమిటా కేకలు? మన గొడవంతా రిక్షావాడికి కూడా వినబడాలా? సరేలే కృష్ణమూర్తి, ఇప్పుడు ఇంక ఇక్కడ దిగిపో, నాన్న చూస్తే చంపేస్తాడు. నాన్న ఇప్పుడు ఇవన్నీ కొత్త రూల్స్ పెట్టాడు. జరిగిన గొడవలన్నీ చాలు, ఇంకెవరితోనూ చనువుగా తిరక్కు అన్నాడు. మనిద్దరం కలిసి రేపు బీచ్కి పోదామే, తప్పకుండా రావాలి, లేకపోతే నా మీద ఒట్టే. మా కృష్ణమూర్తి మంచివాడమ్మా, తప్పకుండా వస్తాడు. రేపు మధ్యాహ్నం ఫోన్ చెయ్యి, టాటా అని చెయ్యాడించుకుంటూ వెళ్ళిపోయింది. అతని బుర్ర తిరిగిపోయి కడుపులో ఏదో తిప్పినట్లు అనిపించింది. ఇక్కడ ప్రకాశం తన మేనమామ పిలిచాడని వాళ్ళ ఊరు వెళ్తాడు. అసలు కారణం ఏంటంటే ఒక ఆస్తిపరురాలైన అమ్మాయితో పెళ్లి నిశ్చయించడానికి. వాళ్ళు ఇచ్చే కట్నంతోటి తను వేరే వ్యాపారం చేసుకుందామనుకుంటున్నాడు. కానీ ప్రకాశానికి మనసులో ఇందిరా, కళ్యాణి మెదులుతూ ఉన్నారు. ఏదీ ఒప్పుకోవాలని లేదు, కానీ ఆ 6 అడుగుల శేషావతారానికి భయపడి నోరు మూసుకొని ఉన్నాడు. మామయ్య, పెళ్లి చూపులకైతే వెళ్దాం గాని అప్పుడే ఏ విషయం ఒప్పుకోవద్దు అంటూ తనకొచ్చిన ఆపదని మేనమామ దగ్గర దాటేశాడు. తన మేనమామ కూడా పెళ్లి చూపులకి వస్తున్నాడు కదా అని సంతోషించాడు. క్రిందట ఆదివారం విశాఖపట్నంలో అడుగుపెట్టగానే స్టేషన్ నుంచి తిన్నగా నడిచి కొత్త అగ్రహారం వెళ్ళాడు శేషావతారం. అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్ దాటకుండానే జగన్నాథం కనిపించాడు. అతన్ని ప్రకాశం గుర్తులు చెప్పి మీకు తెలుసా అని అడిగేసరికి, నాకు తెలుసు బాబాయ్ గారు, మీరు రండి నేను తీసుకెళ్తాను కదా అంటూ ప్రకాశం దగ్గరికి వెతుక్కుంటూ తీసుకెళ్ళాడు.
ఏ ఇద్దరు జంటగా కనిపించినా వాళ్లకో వాళ్ళ వాళ్లకో ఉత్తరాలు రాసేయడం, ఉన్నవి లేనివి కల్పించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళకి ఏవేవో రాసేయడం. ఈ కొత్త భారాన్ని నెత్తిన వేసుకున్నాక జగన్నాథం చాలా వ్యయప్రయాసలు పడుతున్నాడు. అలాగే ప్రయాసపడి శేషావతారం అడ్రస్ తెలుసుకున్నాడు. ఓపిగ్గా కూర్చొని వారంలో 3 ఆకాశరామన్న ఉత్తరాలు పోస్టులో పడేశాడు. అందుకే శేషావతారం రాకతో అతని మనస్సుకి తృప్తి. శేషావతారం ఇంటి దగ్గర ప్రకాష్ గాడిని ఒకసారి చూసొస్తానే అమ్మాయి అని చెల్లెలతో ఎంత ఆప్యాయంగా చెప్పాడో ప్రకాశాన్ని చూసి చూడగానే అంత రౌద్రాకారం దాల్చాడు. అంతేకాదు, ఆ మరురోజు ఇందిర ఇంటి దగ్గర హాజరై పెద్ద పులిలా విజృంభించాడు. అటువంటి మనుషుల్ని ఎలా ఎదుర్కోవడమో ఇందిరకి అనుభవం లేని విషయం. అతడు ఉపయోగించే భాష వేరు. ఆ భాష విని ఇందిర కూడా హడలిపోయింది. సిగ్గులేదు నీకు, ఆడపిల్లవు కావా? గవర్నమెంట్కి రాసి నీ ఉద్యోగం ఊడబీకిస్తాను, ఏమనుకున్నావో అని ఇందిరని, కూతుర్ని ముగ్గులోకి దింపించి కాలక్షేపం చేస్తున్నావటయ్యా అని ఆనందరావుని చెడామడా తిట్టేశాడు. అతను కొంచెం శాంతించాక ఆనందరావు శేషావతారాన్ని బయటికి తీసుకెళ్ళి కళ్ళబుల్లి మాటలు చెప్పి కృష్ణమూర్తి కళ్యాణి గురించి ఒక కట్టుకథ చెప్పాడు. దాని పర్యవసానమే ఈ పెళ్లి చూపుల ఏర్పాటు. అక్కడ కృష్ణమూర్తి కళ్యాణిని పలకరించడానికని వసుంధర వాళ్ళింటికి వెళ్తాడు. కృష్ణమూర్తి గారు మీరా? రండి, నిన్ననే మీ గురించి కళ్యాణి చెప్పింది, కూర్చోండి. ఈయన కళ్యాణి వాళ్ళ గ్రామ మున్సబు రామనాయుడు గారు, ఇందాకే వచ్చారు అంటూ వసుంధర రామనాయుడిని కృష్ణమూర్తికి పరిచయం చేసింది. వాళ్ళు కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాక రామనాయుడు గారు బయట ఏదో పనుందని మళ్ళీ మధ్యాహ్నం వస్తానని బయలుదేరుతారు. ఆ తర్వాత కృష్ణమూర్తి కళ్యాణిని ఉద్దేశించి, కళ్యాణి గారు, మీరు కాలేజీకి వెళ్తున్నారా? అన్నట్లు మొన్నటి నుండి క్రిస్మస్ హాలిడేస్ కదూ? అవును కృష్ణమూర్తి గారు, ఇప్పుడు సెలవులే అనుకోండి. మళ్ళీ జనవరి 3వ తేదీ దాకా కాలేజీ లేదు. అయినా అటెండెన్స్ గొడవ ఒకటి వచ్చి పడిందిగా. ప్రిన్సిపల్ని చూశాను, ఆహా, ఏమంత సుముఖంగా లేడు. అయ్యయ్యో, దాందేముందండి, ఎలాగైనా సర్దుబాటు చేయొచ్చు. మెడికల్ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేద్దాం. నాకు తెలిసిన డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు, కావాలంటే హెల్ప్ చేస్తాడు. లేకపోతే ఇంకో ప్రొఫెసర్ గారు ఉన్నారు. అన్నట్టు మీది ఎకనామిక్స్ కాదు? ఆయనే నాకు తెలిసిన ప్రొఫెసర్, నా చేత చాలా పనులు చేయించుకున్నాడులేండి. కావాలంటే వెళ్ళి మాట్లాడతాను. మధ్యాహ్నం ఆయన్ని చూడనా? ఆ పనేదో చేసి పెట్టండి కృష్ణమూర్తి గారు. ఏం కళ్యాణి అంది వసుంధర. ఓ, అంతకంటేనా? మీకు చాలా thanks Krishnamurthy గారు, అడగకుండానే వచ్చి సహాయం చేస్తున్నారు అంది కళ్యాణి.
ఆ తరువాత ఓ పావుగంట ఏవేవో అలాంటి విషయాలే మాట్లాడి వసుంధర ఇచ్చిన కాఫీ ఆప్యాయంగా తాగేసి సాయంత్రం 4ంటికి వచ్చి ప్రొఫెసర్ ఏమన్నాడో చెప్తాను అని కృష్ణమూర్తి బయలుదేరి వెళ్ళిపోయాడు. మళ్ళీ తరువాయి భాగంలో కలుద్దాం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.